ఓం గంగణపతే నమ, ఐం సరస్వతే నమ, శ్రీమాత్రే నమో నమ. ఓం నమ శివాయ, శివాయ గురువే నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమో నమ, రాధాకృష్ణాయ నమో నమ, శ్రీమాత్రే నమో నమ, జయ గురు దత్తాత్రేయాయ నమో నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచార ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క విశ్వవసన సంవత్సరంలో ప్రధానంగా గృహయోగం సిద్ధించాలి, తీరని కలగా ఉండే గృహయోగము స్వగృహయోగం అంతా కూడా సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ గ్రహాల యొక్క కారకత్వంగా మీకు అంతా కూడా శీఘ్రంగా గృహయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుందో తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శని యొక్క సంచారం జరుగుతుంది. మరియు కన్యా రాశిలో అంతా కూడా శుక్ర భగవానుడి సంచారం నీచ స్థానంలో సంచారం జరుగుతుంది. ఇక్కడ తులారాశిలో అంతా కూడా సూర్య బుధ అంగారక కలియుగతోటి త్రిగ్రహ కూటమి అంతా కూడా సంచారం జరుగుతుంది. రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం, కేతు అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క సింహరాశిలో సంచారం జరుగుతుంది. బృహస్పతి అంతా కూడా అక్టోబర్ 18, 19 తారీఖులో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు. ఉచ్చస్థానంలో సంచారం చేయడం, అతిచారంలో మార్పు అనేది జరుగుతుంది. బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మార్పు జరగడం వల్ల 48 రోజుల వరకు అతిచారంలో కర్కాటక రాశిలో ప్రవేశం చేసి 48 రోజుల దాకా కర్కాటక రాశిలో అంతా కూడా సంచారం చేస్తారు. మరియు డిసెంబర్ 5, 6 తారీఖులో అంతా కూడా మరి తిరోగమనం అంతా కూడా జరగడం జరుగుతుంది. మళ్ళీ 6 నెలల వరకు అంతా కూడా ఈ యొక్క స్థిరంగా అంతా కూడా రాశిలో సంచారం చేయడం, మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే బృహస్పతి మార్పు విశేషంగా జరుగుతుంది. మరియు శనీశ్వరుడు యొక్క దశమ దృష్టి అంతా కూడా ధనుసు రాశి మీద పడడం, మరియు ఇక్కడ త్రిపాద దృష్టి అనేది ఉంటుంది, మూడో రాశి మీద అనేది పడడం జరుగుతుంది. మీనరాశి నుంచి మూడో రాశిలో అంతా కూడా సంచారం, ఈ యొక్క దృష్టి అంతా కూడా జరుగుతుంది. ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క స్థిర ఆస్తి భూమి యోగం కానీ, ఈ యొక్క స్థిర ఐశ్వర్యం సిద్ధించడానికి, స్థిరంగా మీకంతా కూడా గృహయోగం సిద్ధించడానికి, తీరని కలగా ఉండే అందరికీ మానవాళికంతా కూడా తీరని కలగా మంచి స్వగృహంలో నివాసంగా ఉండాలి, మంచి సొంతిల్లు అనేది ఉండాలి. సొంతిల్లు ఎప్పుడు లభిస్తుంది, ఏ దశలో లభిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది. లగ్న ప్రకారంగా చూసుకుంటే లగ్న చక్రవశాత్తు ఈ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకోవడం జరుగుతుంది. కన్యారాశి జాతకులకి ఎప్పుడు స్వగృహయోగం లభిస్తుంది అనేది విశేషంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే కన్యారాశి జాతకులకి చతుర్థ, నవమ, దశమ స్థానాలు యోగకరంగా ఉండాలి. కన్యా రాశి తెలిసి ఉంటే కనుక రాశి చూసుకోండి, లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి. లగ్నం ప్రకారంగా కన్యా లగ్న జాతకులు కానీ కన్యా రాశి జాతకులు కానీ ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ కన్యరాశి జాతకులు చతుర్థాధిపతి అంతా కూడా యొక్కరంగా ఉండాలి. అంటే ఇక్కడ బృహస్పతి అవుతారు, బృహస్పతి యొక్కరంగా ఉండాలి, శుక్రుడు యొక్కరంగా ఉండాలి, శని భగవానుడు యొక్కరంగా ఉండాలి, సూర్య భగవానుడు కూడా యొక్కరంగా ఉండాలి. ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకంలో ఈ యొక్క గ్రహాల యొక్క అనుకూలత వల్లనే మీకు అంతా కూడా స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. దీని సంబంధమైన ఈ యొక్క దానాది కార్యక్రమాలు, నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, అంటే పరస్పర వీక్షణ అంతా కూడా ఇక్కడ శుక్రుడు నీచ స్థానంలో సంచారం జరుగుతుంది. పరస్పర వీక్షణ అంతా కూడా ఈ యొక్క రాశిని అంతా కూడా చూస్తున్నాడు. సప్తమ దృష్టితో శని భగవానుడు అంతా కూడా మీనరాశి నుంచి వీక్షణ అనేది పడుతుంది. ఇక్కడ మిత్రగ్రహం యొక్క వీక్షణ పడినప్పటికీ కూడా బృహస్పతి యొక్క స్థానంలో అంతా కూడా శని భగవానుడు గోచారించే సంచారం జరుగుతుంది. కావున స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క అక్టోబరు 19 తర్వాత ఇక్కడ బృహస్పతి మార్పు అంతా కూడా అనుకూలత కలుగుతుంది. మీకంతా కూడా అదృశ్యయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ అంగారకుడు ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు రావడానికి చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు మరియు కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు, లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. భూ సంబంధమైన కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. భూ సంపద అంతా కూడా లభించడానికి, భూములంతా కూడా కొనుక్కునే యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శనగలు దానం చేసుకోవాలి. దత్తాత్రేయ చరిత్రను తరచుగా పారాయణం చేసుకోవాలి. దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం. ఇక్కడ శని భగవానుడు అంతా కూడా గోచారరీత్యా చూసుకుంటే మీనరాశిలో సంచారం చేయడం, మరియు ఇక్కడ రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం, శుక్రుడు అంతా కూడా నీచస్థానంలో కన్యారాశిలో అంతా కూడా సంచారం చేయడం, ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా బుధ ఆదిత్య యోగంలో మంగళుడితోటి అంగారకుడితోటి ఇక్కడ తులారాశిలో సంచారం చేయడం, కన్య ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం, ఇక్కడంతా కూడా గోచారరీత్యా బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు చెంది అక్టోబర్ 19 తర్వాత ఉచ్చస్థానంలో మార్పు కర్కాటక రాశి ప్రవేశం చేసి 48 రోజుల దాకా అతిచారంలో సంచారం చేయడం, తర్వాత తిరోగమనంలో అంతా కూడా చూసుకొని అక్టోబర్ 5, 6 తారీఖులో అంతా కూడా మళ్ళీ మిథున రాశిలో ప్రవేశం చేయడం అనేది జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క స్థానాలంతా కూడా గ్రహస్థితి గోచారరీత్యా ఈ రకంగా ఉంది కాబట్టి శుక్రుడు అనుకూలంగా ఉండాలి. గోచారరీత్యా మీకు అనుకూలత వచ్చినప్పుడు శీఘ్రంగా మీకు అంతా కూడా స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా శుక్రుడి ప్రీతికరంగా తరచుగా మీరంతా కూడా బొబ్బర్లు దానం చేసుకోవడం మరియు మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేసుకుని ఆవు పాలతో చేసిన బెల్లం పరవన్నము క్షీరాన్నాన్ని నివేదన చేసి అమ్మవారి ఆరాధన ప్రతి శుక్రవారం రోజున, మంగళవారం రోజున ఆరాధన చేసుకోవాలి. మంగళగౌరిదేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి. తద్వారా స్వగృహయోగం సిద్ధించడానికి, స్థిర ఐశ్వర్యం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవాలి. తద్వారా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అంగారకుడికి, శనీశ్వరుడికి, శుక్రుడికి, ఈ యొక్క రాహుకి, సూర్య భగవానుడికి, బృహస్పతికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. అఖండమైన లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా రాజ్యయోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా. అంగారకుడు ప్రీతికరంగా ఓం శరవణ భవాయ నమః నామాన్ని సుబ్రహ్మణ్య స్వామి ప్రీతికరంగా జపాన్ని ఆచరించుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా అమ్మవారి దయా కృపా కటాక్షలు, సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం అంతా కూడా లభించి మీకు అదృష్టయోగం కలిసి వస్తుంది. ఓం హ్రీం మణిదీపేశ్వర్యై నమః. ఓం హ్రీం మణిదీపేశ్వర్యై నమః. ఓం హ్రీం మణిదీపేశ్వర్యై నమః నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా హ్రీంకారంతో కూడిన మంత్రాన్ని అంతా కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల ఆర్థిక రుణబాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క భూసంబంధమైన కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టయోగం కలిసి వస్తుంది. మణిదీపేశ్వరి వర్ణనంతా కూడా ప్రవచనంలాగా తరచూ వింటూ ఉండడం, ఆ చరిత్రని పారాయణ చేసుకోవడం వల్ల అఖండ లాభాలు, లక్ష్మీ కటాక్షం, స్థిర ఐశ్వర్యం సిద్ధించడానికి, వ్యాపారంలో అఖండమైన లాభాలు, ఆ యొక్క అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. మీకంతా కూడా రాజయోగ కారణమవుతుంది. ప్రధానంగా జాతకరీత్యా గోచారీత్యా కూడా శుక్రుడు అనుకూలత ఉండాలి, బుధుడు అనుకూలత ఉండాలి. కన్యారాశి జాతకులకి విశేషంగా మీరంతా కూడా విష్ణు సంబంధమైన దేవాలయంలో పుణ్యక్షేత్రాల దర్శనాలు చేస్తూ ఉండడం, లక్ష్మీ నారసింహస్వామి కళ్యాణం ఆచరించుకోవడం వల్ల అదృశ్యయోగం కలిసి వస్తుంది. ప్రతినిత్యం కూడా విష్ణు సహస్రనామ పఠనం చేసుకుంటూ ఉండడం మరియు కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు, కాలభైరవ స్వామి దేవాలయంలో విశేషంగా కూష్మాండ దీపాన్ని వెలిగిస్తూ ఉండాలి. రావి చెట్టుకి ప్రతిరోజు కూడా ప్రదక్షిణాలు చేసుకుంటుండడం, గోమాతకు సేవ చేసుకోవడం, గోమాతకంతా కూడా శనగలు, బొబ్బర్లు, ఉలవలంతా కూడా మరియు పెసర్లు కూడా నానబెట్టి గోమాతకంతా కూడా తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల, నానబెట్టినవన్నీ కూడా గోమాతకి ఈ వస్తువులన్నీ కూడా సమర్పించడం వల్ల అదృష్టయోగం కలిగి వస్తుంది. గ్రహదేవతల అనుగ్రహం కలుగుతుంది. తద్వారా శీఘ్రంగా స్వగృహయోగం అంతా కూడా మీకు కల నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది. గృహయోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః. గృహయోగాలు సిద్ధించాలి అని చెప్పేసి అంటే ప్రధానంగా అంగారకుడు యోగకరంగా ఉండాలి, బృహస్పతి యోగకరంగా ఉండాలి, చతుర్థ నవమాధిపతులు యోగకరంగా ఉండాలి, మరియు దశమాధిపతి యోగకరంగా ఉండాలి. లగ్న చక్రవశాత్తు ప్రధానంగా చూసుకోవాలి. లగ్నం తెలియకపోతే కనుక రాశి చూసుకొని పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మేషాది ద్వాదశ రాశుల వారు ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం, ప్రధానంగా మణిదీపేశ్వరి వర్ణన అంతా కూడా చదువుకోవడం, ఓం హ్రీం మణిదీపేశ్వరియే నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగం కలిగి వస్తుంది. శీఘ్రంగా అమ్మవారి దయ వల్ల మీకంతా కూడా స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడి చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది.
ప్రధానంగా దత్తాత్రేయ చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల గురు కటాక్షం వల్ల మీకంతా కూడా యోగకరంగా ఉంటుంది. అంగారకుడు, బృహస్పతి, శుక్రుడంతా కూడా యోగకరంగా ఉండాలి. శుక్రుడంతా కూడా చూసుకుంటే భోగభాగ్యానికి కారణమవుతాడు, రాజ్యయోగానికి కారణమవుతాడు, విలాసవంతమైన జీవితానికి కారణమవుతాడు. ప్రధానంగా ఈ స్థానాలంతా కూడా మంచిగా ఉండాలి. ప్రధానంగా ధనకారకుడైన యోగకరంగా ఉండాలి. ప్రధానంగా ద్వాదశ స్థానం కూడా కొంతమంది చూస్తూ ఉంటారు. జాతకరీత్యా ద్వాదశ స్థానం ఏమని చెప్తుంది? భోగభాగ్యమైన సుఖవంతమైన జీవితం గురించి, ఈ యొక్క రాజ్య సంపదల గురించి, విలాసవంతమైన జీవితం గురించి, రిచ్ లైఫ్ గురించి చెప్తూ ఉంటుంది అన్నమాట. ద్వాదశ స్థానాల్లో కూడా మీకు ఖర్చుల గురించి చెప్తూనే విపరీత రాజయోగానికి గురించి కూడా చెప్తూ ఉంటుంది. ఈ స్థానాల్లో గనక మంచి గ్రహాలు ఉంటే జన్మజాతకంలో కనుక గోచారీత్యా కూడా ఆ గ్రహాలు కూడా అనుకూలత ఉండాలి, దశానాథుడు అనుకూలత ఉండాలి. ఏ మహర్దశ నడుస్తుంది, ఆ దశలో అంతర్దశ ఏం నడుస్తుంది, విదశలో ఏం నడుస్తుంది, ఆ దశనాథుడు అంతా కూడా ఈ స్థానాలకి సంబంధించే ఉండాలన్నమాట. ఇదొకటే కాకుండా జన్మజాతకంలోనే కాకుండా హస్త సాముద్రికంలో కూడా చూసుకోవాల్సి ఉంటుంది. హస్త సాముద్రికంలో కూడా ధనయోగాలు ఏ రకంగా ఉన్నాయి, ఏ గ్రహాల యొక్క మీకు ఒక ఈ యొక్క యోగకరంగా ఉన్నాయి మీకంతా కూడా ఆ హస్త సాముద్రికంలో కూడా మనకు తెలుస్తుంది అన్నమాట. జాతకం అనేది కాకుండా హస్త సాముద్రికంలో కూడా కంపారిజన్ చేసుకోవాల్సి ఉంటుంది. హస్త సాముద్రికంలో కూడా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది, అదృష్ట యోగం కలిసి రావడానికి ఏ రకంగా వస్తుంది. ప్రతినిత్యం కూడా మీరు చూసుకోవాల్సింది ఏంటిదంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా మెరుక్కోవడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, శీఘ్రంగా తీరని కలగా ఉండే స్వగృహయోగం, సొంతింటి కళ అంతా కూడా నెరవేరడానికి ఏం పరిష్కారం చేసుకోవాలి అని జన్మజాతకాన్ని చూపించుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా రావి చెట్టునంతా కూడా నాటడం, ఆ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా ఆ చెట్టు అంతా కూడా పెంచి పోషించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. దేవాలయంలో ఉండే పూజారి గారి అనుమతి తీసుకోవాలి, కమిటీ వాళ్ళ అనుమతి తీసుకోవాలి. అక్కడ దేవాలయంలో ఈ యొక్క వృక్షాన్ని నాటవచ్చా అని చెప్పేసి అడిగి దాన్ని మీ దగ్గరలో ఉండే దేవాలయంలో ఏ దేవాలయమైనా పర్లేదు, రావి చెట్టునంతా కూడా నాటడానికి, వేప చెట్టును నాటడానికి మరియు ఇక్కడ శమీ వృక్షాన్ని నాటడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఈ వృక్షాలంతా కూడా దేవతా వృక్షాలు. దేవతా వృక్షాలు నాటడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది, అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక ఈ దేవతా వృక్షాలకి ప్రతినిత్యం కూడా పూజ చేస్తూ ఉంటారో మీకంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి, ఆకస్మిక ధన లాభం కలగడానికి, అదృష్టయోగం కలగడానికి, ప్రధానంగా వంశాభివృద్ధి శీఘ్రంగా కలగడానికి, సంతాన యోగం సిద్ధించడానికి, గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా భూవరాహ స్వామి చరిత్రని పారాయణం చేసుకోవాలి. మణిదీపేశ్వరి వర్ణనంతా కూడా పారాయణం చేసుకోవడం. ఓం హ్రీం మణిదీపేశ్వరియే నమః, ఓం హ్రీం మణిదీపేశ్వరియే నమః.
నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం అదృశ్య యోగానికి కలిసి వస్తుంది. మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఈ పరిష్కారాన్ని ఆచరించండి. మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే చతుర్థ పంచమాధిపతులు యొక్క రంగా ఉండాలి, చతుర్థ నవమాధిపతులు దశమాధిపతులు యొక్క రంగా ఉండాలి. చతుర్థంలో కానీ నవమంలో కానీ పాపగ్రహాలు ఉండకూడదు. ఇటువంటి పరిష్కారం అంతా కూడా చూసుకోవాలి. మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా జ్యోతిష పండితులతోటి విశ్లేషణ చేసుకొని తగు పరిష్కారం చేసుకోవడం వల్ల జప హోమాది కార్యక్రమాలు, దాన హోమాది కార్యక్రమాలు, తంత్రము మంత్రము యంత్రంతో మీకు అంతా కూడా పరిష్కారం చూపించడం జరుగుతుంది. అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా భూ సంబంధమైన లాభ నష్టాలు కానీ ఏమైనా జరుగుతున్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, కోర్టు కేసులు కానీ ఉన్నా కానీ దానికంతా కూడా ఈ యొక్క జప హోమాది కార్యక్రమాలతోటి మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి మణిదీపేశ్వరి వర్ణన, ఈ యొక్క దేవీ భాగవతం చరిత్ర పారాయణం చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడుతూ ఉంటారు. మణిదీపేశ్వరి వర్ణన అంతా కూడా ప్రవచనాల్లాగా ఉంటాయి. ఆ ప్రవచనాలంతా కూడా వినడం వల్ల మీకు అదృష్టి యొక్క కలిసి వస్తుంది. మణిదీపేశ్వరి భువనేశ్వరి రూపంలో ఏ రకంగా స్థిర నివాసంగా ఉంటుంది, మీకంతా కూడా ఏ దేవతలంతా కూడా మణిదీపేశ్వరి యొక్క పీఠంలో అంతా కూడా ఉంటారు. మీకంతా కూడా వర్ణన చదువుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన, మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం, పరమేశ్వరుడు ఆరాధన విశేషంగా తీసుకోవడం వల్ల చెరుకు రసంతో పరమేశ్వరుడికి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, చెరుకు రసంతో మరియు ద్రాక్ష రసంతో దానిమ్మ రసంతో అభిషేకాది కార్యక్రమాలు పరమేశ్వరుడికి అంతా కూడా ప్రదోష కాలంలో చేసుకోవడం వల్ల గృహయోగం సిద్ధిస్తుంది, అదృశ్యయోగం కలిసి వస్తుంది. ఆవు పాలతో చేసిన పెరుగన్నంతో హోమాది కార్యక్రమాలు శ్రీసూక్త విధానంగా చేసుకోవడం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా మంగళవారం, గురువారం, శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవి ఆరాధన చేయడం, ఖడ్గమాల స్తోత్ర పఠనం చేసుకోవడం మరియు ఆవు పాలు చేసిన బెల్లం పరమాన్నాన్ని నివేదన చేయడం వల్ల గృహయోగం సిద్ధిస్తుంది, అదృష్టమైన గురు కటాక్షం లభిస్తుంది. మీకంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరలక్ష్మి స్థిరంగా స్థిరనివాసంగా ఉంటుంది. మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి పరిష్కారం అంతా కూడా యొక్కరంగా ఉంటుంది. తామర పూలతోటి, మల్లె పూలతోటి, తులసిమాలతోటి ఈ యొక్క మహాలక్ష్మి ఆరాధన అంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉండాలి. అఖండమైన లక్ష్మీ కటాక్షం లభిస్తూ ఉంటుంది. శ్రీమాత్రే నమః.